హలో అందరికీ నమస్కారం. ఈరోజు మన వరంగల్లో ఏదైతే తెలంగాణలో రెండో అతిపెద్ద నగరమైనటువంటి మన వరంగల్ నగరంలో 9 రోజులు గణపతి ఉత్సవాలు నిర్విరామంగా జరుపుకొని భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. వరంగల్ నగరంలో చూసుకున్నట్టయితే ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవ సమితి వరంగల్ మహానగర ఆధ్వర్యంలో ఈ నిమజ్జన కార్యక్రమాలు అట్టహాసంగా నిర్వహించడానికి ఇక్కడ వేదిక ఏర్పడడం జరిగింది. ఇది హనుమకొండ చౌరస్తా. ఇక్కడ ఈ సాయంత్రం పూట ఈ రోడ్ వెంబడే చాలా భారీ భారీ వినాయకులు మనకి దేశాయిపేట చెరువు, చిన్న వడ్డపల్లి చెరువు కావచ్చు, హనుమాన్ నగర్ చెరువు కావచ్చు, మరి ఇటు చూసుకున్నట్టయితే పద్మాక్షమ్మ గుట్ట వైపు కావచ్చు, మరి భారీ భారీ వినాయకులు నిమజ్జనానికి అయితే బయలుదేరుతాయి. మరి వరంగల్ నగర పోలీస్ వ్యవస్థ కూడా దీనికి కట్టుదిట్టమైన చర్య అందించడానికి కూడా వాళ్ళంతా సన్నద్ధమైనట్టుగా మనకు అర్థమవుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పోలీసు వారు కూడా విన్నవించడం జరిగింది. దయచేసి ప్రజలు కూడా అందరూ ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని మంచి భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకొని మరి ఎంతో ఆ దేవుని యొక్క కృపకు బాధ్యులు కాగలరని. మరి చూడండి, ఈరోజు ఈ హనుమకొండ చౌరస్తాలో ఈ యొక్క ఒక స్టేజ్ని ఏర్పరచడం జరిగింది. గణపతి నవరాత్రి ఉత్సవ సమితి అని వరంగల్ మహానగర ఉత్సవ సమితికి సంబంధించినటువంటి స్టేజ్ని ఏర్పడడం జరిగింది. ఇదే స్టేజ్ నుంచి వచ్చేటువంటి పెద్ద పెద్ద గణపతులను ఇక్కడ కంట్రోల్ చేసి మరి ఆ యొక్క వెహికల్స్ని ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఇక్కడ నుంచే కంట్రోల్ చేస్తారు. సో మరి ఇప్పుడు మనం ఒకసారి ఎక్కడైతే నిమజ్జన కార్యక్రమం జరుగుతుందో ఒకసారి ఆ చెరువు దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చేసిల్లో ఒకసారి మనం వెళ్ళేసి ఒకసారి అక్కడ చూద్దాం ఏ విధంగా ఉందో.
ఇంకో రాలే.
గణేష్ మహారాజ్ కే
చేతులు పైకి లేపండి అందరూ.
హనుమకొండలోని చిన్న చిన్న విగ్రహాలను నిమజ్జనం చేయడానికి సిద్ధేశ్వర ఆలయం దగ్గరలో ఉన్నటువంటి చిన్నపాటి ఒక చెరువు ఉన్నది. ఈ చెరువు దగ్గర కూడా మహానగర పాలక సంస్థ వాళ్ళు 2 భారీ పొక్లైన్లను ఏర్పరిచి నిమజ్జనానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ పోలీసు బందోబస్తుతో పాటు మెడికల్ ప్రథమ చికిత్స చేయడానికి కూడా మెడికల్కు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కూడా అందుబాటులో ఉన్నారు. మరి GWMC వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఏర్పాటు చేయడానికి వాళ్ళను ఏర్పరచడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇక్కడ రెండు ప్రొక్లైన్లను, భారీ ప్రొక్లైన్లను ఏర్పరిచి ఆ చిన్న చిన్న విగ్రహాలను ఒకేసారిగా ఈ చెరువులో నిమజ్జనం చేయడానికి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది.